హలో అండి, ఈరోజు గ్రీన్ వంకాయ వంకాయతోటి గ్రీన్ సేస్ అనమాట. గ్రేవీ చాలా బాగుంటుంది కర్రీ, మంచి హెల్దీ కూడా. ఇలా వంకాయలని ఇలా ఫ్రెష్గా ఉన్నాయి, లేతగా ఉన్నాయి తెచ్చుకోవాలి. కొంచెం పాలకూర, అలాగే కొత్తిమీర కొంచెం ఎక్కువ, పాలకూర కొంచెం తక్కువ. ఇలా కడిగేసి కట్ చేసేసుకుని పాలకూరను కూడా కట్ చేసేసుకుని మీ కారానికి సరిపడా, మీ రుచికి సరిపడా పచ్చిమిరపకాయలే ఎక్కువ వేస్తాం, కారం తక్కువ వేస్తాం దీనిలో. అలాగే అల్లం అల్లంని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకుని వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా వేసేసి ఒక స్పూను, చిన్న స్పూన్ తోటి జీలకర్ర ఇవన్నీ వేసిన తర్వాత పులుపు కోసం కొంచెం చింతపండు, లేకపోతే చింత చిగురు ఉంటే వేసుకోండి. కొంచెం చింతపండు రుచిని బట్టి, మరీ ఎక్కువ వేయకూడదండి, వేసామా వేయమా అన్నట్టు వేసుకుంటాం మనం గుత్తొంకాయకి వేసుకున్నట్టు. ముక్కలు మాత్రం ఇలా కట్ చేసుకోవాలి, వెడల్పుగా పక్కన కాడతో సహా కట్ చేస్తే బాగుంటుంది చక్కగా అనమాట. కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెమే వేసుకోవాలి, ఆయిల్ ఎక్కువ పట్టదండి. ఇలా లేత వంకాయలు అయితే చాలా బాగుంటాయి, లేతగా ఉండాలి, చక్క వెడల్పుగా ముక్క ఇలా కట్ చేసుకుంటానికి వీలుగా. కొంచెం ఉప్పు, మరీ ఎక్కువ కాకుండా కొంచెం ఉప్పు, పసుపు ఇవన్నీ వేసి కొంచెం సేపు అటు ఇటు తిప్పితే సిమ్లో పెట్టండి. సిమ్గా సిమ్ కాదులేండి, మీడియం సెగల మీద పెడితే మీకు ఇలా కొంచెం ఏగంగానే తెలిసిపోతుంది. అలా ఉన్నప్పుడు కొంచెం ఒక స్పూన్ కారం, ముందే కారం వేస్తే మాడిపోతుంది, కలర్గా ఉండటం కోసం నేను లాస్ట్లో వేస్తున్నాను. ఇలా కారం కూడా వేసేసి రెండు మూడు సార్లు తిప్పేస్తే ముక్కకు పడుతుంది, ఉప్పు మాత్రం పడుతుంది. కారం పట్టినా పట్టకపోయినా ఉప్పు పడితే కాయ చేదు రాకుండా బాగుంటుంది. వంకాయ ఎప్పుడు కూడా వెంటనే ఉప్పు వేసేయాలి. ఇలా కొంచెం కలర్ మారి కొంచెం అంటే ఫిఫ్టీ పర్సెంట్ అలా ఉడికిపోయిన తర్వాత ఇలా తీసేసుకుని మొత్తం ఒక ప్లేట్లోకి, అదే ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్, మరీ ఎక్కువేం అవసరం లేదు. ఇప్పుడు కూడా జీలకర్ర వేసేసి ఈ గ్రేవీ మనం తయారు చేసుకున్న పేస్ట్ ఉంది కదండి, గ్రీన్ పేస్ట్ అంతా వేసేసి మొత్తం అనమాట. ఈ పాలకూర ఎందుకు వేస్తామంటే టేస్ట్ కోసం, కమ్మదనం వస్తుంది, తర్వాత గ్రీన్ బాగా కనపడుతుంది పాలకూర వేయటం వల్ల. ఉప్పు, కొంచెం పంచదార, ఆ పంచదార వేసేటప్పటికి రుచి మారిపోతుందండి, చాలా బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే తీసేయండి, లేదా కొంచెం చిన్న బెల్లం ముక్క, చాలా కొంచెం. ఈ మిక్సీ కడిగిన నీళ్ళు, ఇంకా కొంచెం నీళ్ళు గ్రేవీ కోసం అన్నీ పోసేసి ఇవన్నీ కొంచెం ఉడకాలి దీనిలో. ముందేమో పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి, తర్వాత ఇవి కూడా వేసేసి కొంచెం బాగా ఉడికిన తర్వాత అప్పుడు ఈ ముక్కలన్నీ వేసేసి, ఎక్కువసేపు అవసరం లేదండి, ఆల్రెడీ సగపడి ఉడికిపోయినాయి కాబట్టి, వంకాయలు ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు చక్కగా ఈ గ్రేవీలో ఉడికి పుల్లగాను ఉంటుంది, లైట్గా అలా ఘాటుగాను ఉంటుంది. ఆ చిన్న పంచదార కానీ బెల్లం ముక్క కానీ ఎందుకు వేస్తామంటే అండి, ఆ పసరదనం వాసన కానీ ఘాటు కానీ పచ్చిమిరపకాయలు ఘాటు కానీ ఉంటే అవన్నీ సమంగా చేసి టేస్ట్ అంతా డిఫరెంట్గా వస్తుంది. వేసామా వేయలేదా అన్నట్టు కొంచెమే వేసుకోవాలండి, అది కూడా మీకు ఇష్టమైతే. ఇంకా కావాలంటే కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోండి, బాగుంటుంది. చపాతీలోకి, రైస్లోకి, బిర్యానీలోకి చాలా బాగుంటుంది.